ఈరోజు ఆలు సమోసా అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఎలా చేస్తున్నామో చూసేద్దాం. అయితే ఆలు పైన ఉన్న పొట్టు అయితే ఇలా మొత్తం తీసేసేయాలి. తర్వాత అయితే ఇలా ముక్కలు ముక్కలు అంతా కట్ చేసి క్యారెట్ కూడా కట్ చేసుకోవాలి.
అలాగే
తీసుకొని వాటర్ వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసేసుకోవాలి. క్యారెట్ ముక్కలు ఆలు ముక్కలు వేసుకొని ఒక 15 నిమిషాలు అయితే మెత్తగా ఉడికించుకోవాలి. ఇందులో మైదా పిండి, సాల్ట్, వామ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని పిండిలో పోసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత పిండి అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి ఇలా తడుపుతూ ఉండాలి, ముద్దలాగా చేసుకోవాలి. తడిపిన పిండి అంతా కవర్లో వేసేసుకొని ఒక 15 నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలి.
ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 15 నిమిషాలు మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న ఆలు, క్యారెట్ కూడా వేసేసుకోవాలి. ఇందులోకి తగినంత పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఫైనల్ గా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి.
15 నిమిషాలు నానబెట్టుకున్న పిండిని తీసేసుకొని ఇలా చపాతి ముద్దలాగా కట్టుకొని ఇక్కడ కనిపిస్తున్న విధంగా అయితే సేప్ అయితే చేసుకోవాలి.
ఇలా షేప్ చేసుకున్న తర్వాత అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని కూడా వేసేసి అండ్ వాటర్ తడుపుకుంటూ మనం ఇలా ప్యాక్ చేసేసుకోవాలి. ప్రతి ఒక్క సమోసా కూడా ఇలానే చేసేసుకోవాలి. ఒక ప్యాన్ లో అయితే ఆయిల్ వేసేసుకొని ఆయిల్ ఎక్కువ హీట్ కాకుండా మీడియం ఫ్లేమ్ లోనే మనము సమోసాలు అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఎంతో సింపుల్ అయిన సమోసాలు అయితే రెడీ. ఈ వర్షంలో అయితే వేడి వేడి సమోసాలు అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
కాలిందా? బాగుందా టేస్ట్?
సూపర్.
మిర్చి నువ్వు తిను, సమోసా నేను పెడతా. బాగుంది.